ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ద్వితీయ స్కంధము. శుకదేవుడు ప్రబోధము చేయుచూ ఉన్నారు. పరం పదం వైష్ణవమామనంతి తద్యన్నేతి నేతిత్యదుదు శుశ్రూక్షవః విసృజ్య దౌరాత్మ్యమనస్యా సౌహృద హృదోపగుహ్యార్హ పదం పదే పదే. యోగులు ఇది కాదు ఇది కాదు అని నేతి నేతి అని ఈ ప్రకారముగా పరమాత్మ కంటే వేరైన దృశ్య పదార్థములను త్యజించి వేయవలెను. మరియు శరీరమందు దానికి సంబంధించిన పదార్థములందు ఆత్మబుద్ధిని వదిలి హృదయము ద్వారా అడుగడుగున భగవంతుని ఏ పరమపూజ్య స్వరూపమును ఆశ్రయించుచు అనన్య ప్రేమచే పరిపూర్ణులయ్యిందురో అది ఏ విష్ణువు యొక్క మహోన్నత పదమై ఉన్నది. ఈ విషయమున శాస్త్రములన్నీ సమ్మతించినవి. యోగులు అంటే ఎవరైతే యోగాన్ని సిద్ధించుకున్న వారుండారో, యోగము అంటే కలయిక. ఏం కలయిక? ఆ జీవుడు పరమాత్మతోటి ఐక్యమయ్యే యొక్క కలయికే ఇక్కడ కలయిక. అటువంటి వారే ఇక్కడ యోగులు. ఆ యోగులు ఏం చెప్తూ ఉన్నారు అంటే ఇది కాదు ఇది కాదు అని నేతి నేతి యొక్క మాటలు వాక్యాల ద్వారా ఈ ప్రకారముగా పరమాత్మ కంటే వేరైన దృశ్య పదార్థములను త్యజించి వేయవలెను. అంటే మనకే పరమాత్మ కంటే వేరైన దృశ్య పదార్థాల్ని త్యజించి వేయాలి. ఎక్కడ త్యజించాలి? ఇక్కడ ఈ పరమాత్మ కంటే వేరుగా అసలు మనకు ఈ వేరుగా కనపడే యొక్క రూపకాలు ఎక్కడ కనపడుతున్నాయి? మనం అనుకుంటూ ఉన్నాము బయట ప్రపంచం మీద ఈ దృశ్య రూపకములో బయట ప్రపంచములో కనపడుతూ ఉండయి అనుకుంటున్నాం. అది వాస్తవము కానే కాదు. ఎందుకు వాస్తవము కాదు అంటే ఈ ప్రపంచం మొత్తం ఎక్కడ ఉన్నదంటే మన అంతర్గతములో నుంచి కదిలే కదలిక యొక్క గుర్తు జ్ఞానం గుర్తించితేనే ఈ ప్రపంచం మొత్తం ఫలానా ఇది ఇది అని మనకు గోచరించుతూ ఉండయి అన్నమాట. అంటే దీన్ని బట్టి ఎక్కడ అనేకత్వం ఉంది అంటే మనలో గుర్తించే యొక్క జ్ఞానమే ఈ అనేకత్వాన్ని ఏర్పరుచుతూ ఉన్నది అన్నమాట. అంటే ప్రపంచం ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది అంటే ఈ జ్ఞానంలో నుంచే తయారవుతూ ఉన్నది అనేకత్వం. అయితే మనమేమనుకుంటూ ఉన్నాము అంటే మనం బయటకు వచ్చినాక చూసినాక వస్తువును చూసినాక ఫలానా అనుకుంటున్నాం. ఆ వస్తువు కంటే కూడా ముందు మన ఆంతరంగికంగా ఉండే జ్ఞానమే ఈ అనేకత్వాన్ని జోడించుతూ చూపించుతూ ఉన్నది. దీనికి మూల కారణము ఏంటిది అంటే నేను అనే అహంకారమే దీనికి మూల కారణము. అందువల్ల యోగులు పెద్దలు ఏం చెప్తూ ఉన్నారు అంటే ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని. అంటే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ఇది పరమాత్మ కంటే వేరుగా కనపడే యొక్క ఏ దృష్టి అయితే ఉన్నదో అది కాదు అని మనకి అక్కడ తెలియజేయటం జరుగుతూ ఉంటుంది. ఏ పరమాత్మ కంటే వేరు అంటే ముందు నేను అనే అహంకారమే వేరయ్యే యొక్క మొదటి పదార్థం. ఈ శరీరమే నేను అనుకునే అహంకారమే మొదటి పదార్థం. అది ఎప్పుడైతే వేరయిందో దానితోటే ఇక ఆ దృష్టితోటే ఈ అనేకత్వం అనే దృశ్యరూపకం అనేది మనకి కనపడుతూ ఉన్నాయి అన్నమాట. అందువల్ల మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేరు చేసి ఇది కాదు ఇది కాదు అనుకోవటం అంటే ఏ విధంగాను అంటే ఏది చూసినా ముందు మన శరీరాన్ని నేను అనుకుంటున్నాం కదా, ముందు మన శరీరాన్ని పరిశోధన చేసి కానీ అప్పుడు శరీరంతో శరీరం దేనికి ఆధారమయ్యిందో, శరీరం యొక్క మూలతత్వము ఏంటిదో అన్నగాని మనకు కూలంకషంగా తెలిసిపోతే అన్ని శరీరాలు కూడా అంత దృశ్య రూపకం మొత్తం కూడా శరీరం కన్నా వేరుగా లేనే లేదు. శరీరం దేని మీద ఆధారపడిందో అన్ని దృశ్యరూపకం అంతా కూడా అదే ఆధారం అయ్యిందన్నమాట. అందువల్ల ముందు మనం బయటికి వెళ్ళేదానికన్నా ముందు మనల్ని మనల్ని పరిశోధన చేసుకోవటం చాలా చాలా అవసరం. మనల్ని మనం పరిశోధన చేసుకొని మన మూలతత్వం, ఈ శరీరానికి మూలమైన స్వరూపం, మూలమైన తత్వం ఏంటిది అని కానీ మనం కానీ గుర్తెరగగలిగితే, ఆ దృష్టితోటి గుర్తెరిగినాక ఇది అని మనకు తెలిసినప్పుడు అదే భావనతోటి మనం ప్రపంచాన్ని చూడగలిగాము అంటే ప్రపంచం కూడా ఈ శరీరమే అయ్యింది కానీ వేరే ఇంకొకటి కానే కాదు. దృశ్య పదార్థములను త్యజించి వేయవలెను. మరియు శరీరమందు దానికి సంబంధించిన పదార్థములందు ఆత్మబుద్ధిని వదిలి హృదయము ద్వారా అడుగడుగునా భగవంతుని ఏ పరమపూజ్య స్వరూపమును ఆశ్రయించుచు అనన్య ప్రేమచే పరిపూర్ణులై ఉందురు. శరీరమందు దానికి సంబంధించిన దృశ్య పదార్థములను త్యజించి వేసి శరీరమందు దానికి సంబంధించిన పదార్థములందు ఆత్మబుద్ధిని వదిలి ఏ అంతరాత్మ యొక్క స్వరూపము, ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపము ఈ శరీరమే నేను అనుకోని, ఈ శరీరం నేను అనుకున్న కాడి నుంచి ఈ చూసే అనేకత్వం, పరమాత్మ కంటే వేరుగా చూసే అనేకత్వం ఏదైతే ఉన్నదో దాన్ని వదిలివేయాలి అక్కడ అని మనకు తెలియజేయటం జరిగింది. ఇప్పుడైతే మనం వదిలివేయాలి అంటే మనం ఏ విధంగా వదిలివేయాలి? మనం వదలగలుగుతామా? అసలు సాధ్యమయ్యేదేనా అది? ఇప్పుడు మనకి శరీరము నేను అనుకోని శరీరంతో ప్రపంచం మొత్తం దృశ్యరూపకం మొత్తం గోచరం అవుతూ ఉన్నది కదా. అది గోచరించేది మొత్తం కూడా నిజం కాదు అని ఏ విధంగా మనం చూడగలుగుతాము అంటే చూసేదానికి వీలయ్యే పనేనా? తప్పనిసరిగా వీలవద్దు. ఎందుకంటే శరీరం నేను అనుకోని, శరీరం నిజం అనుకోని, శరీర భావనతోటి చూస్తూ ఉన్నాం కాబట్టి ఇది మొత్తం నిజం అనుకొని మనం చూస్తూ ఉన్నాం. కానీ అదే శరీరాన్ని కదిలించి శరీరాన్ని నడిపించే శరీరానికంటే వేరుగా ఉండే ఆత్మస్వరూపమే నేనైతే ఆ స్వరూపంగా స్థిరంగా మనం నిలబడగలిగి ముందు శరీరాన్ని తనకంటే వేరుగా, ఆత్మ కంటే వేరుగా శరీరాన్ని కానీ మనం విభజించుకున్నట్లయితే అప్పుడు తప్పనిసరిగా ఈ ప్రపంచం మొత్తం కూడా ఆత్మ కంటే పరమాత్మ కంటే వేరుగా మనం చూడగలుగుతాము. అప్పుడు మనం ఈ ప్రపంచాన్ని వదలగలుగుతాం. అటువంటి దృష్టితోటైతే ఈ ప్రపంచాన్ని మనం వేరు చేయగలుగుతాం, వదలగలుగుతాం. లేకపోతే ఇక ఆ పద్ధతిలో వదిలిన తర్వాత అడుగడుగున అంటే ప్రతి క్షణం ప్రతి నిమిషము కూడా భగవంతుణ్ణి ఏ పరమ పూజ్యుడైనా పరమాత్మ యొక్క స్వరూపాన్ని ఆశ్రయించుచు నిరంతరము అనన్య ప్రేమచే పరిపూర్ణులై, అనన్య ప్రేమ అన్యమంటూ లేకుండా అంటే కొరతంటూ లేకుండా, ఈ శరీరం అనే పరిధికి సంబంధించిన ప్రేమ కాకుండా శరీరానికి సంబంధించిన పరిమితికి సంబంధించిన ప్రేమ ఏ విధంగా ఉంటుంది అంటే నా భార్య అనే ప్రేమ అంత మట్టుకే ఉంటుంది, నా బిడ్డలు అనే ప్రేమ అంత మట్టుకే ఉంటుంది. ఈ తీరుగా తన బంధువులు ఎవరైతే ఉంటారో ఆ బంధువులకు సంబంధించిన ప్రేమగా ఉంటుంది. అయితే అనన్య ప్రేమ అనేది ఆ విధంగా ఉండదు. భార్యను చూసినా, బిడ్డలను చూసినా, తన బంధువులను చూసినా, తన ఊరి వాళ్ళని చూసినా, బయటి వారిని చూసినా అందరిలో తనలో ఉండ యొక్క ఆత్మస్వరూపమే తానై ఉన్నప్పుడు అందరిలో ఉండ సమంగా ఉండ యొక్క పరమాత్మనే తను చూస్తూ ఉంటాడు. కాబట్టి అప్పుడు తనను తానే ప్రేమించుకుంటూ ఉంటాడు. తన మీద తానికే కనీసం ఇక్కడ ప్రేమమయంగా తన రూపకంగానే గోచరించుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే అటువంటి దృష్టి, అటువంటి స్థితి మనకు తయారయ్యింది అంటే అదే నీకు అనన్య ప్రేమ, అన్యమైన ప్రేమ కాదు, అనన్య ప్రేమ అని దానిని మనం మనం చెప్పుకోవలసి వస్తూ ఉన్నది. అటువంటి అనన్య ప్రేమతోటి పరిపూర్ణులయ్యుందురో, ఎవరైతే అటువంటి అనన్య ప్రేమతోటి పరిపూర్ణత్వాన్ని పొంది ఉందరో అది ఏ విష్ణువు యొక్క మహోన్నతమైన పదమై ఉన్నది. ఇక విష్ణువు విష్ణు యొక్క స్వరూపము ఏదై ఉన్నది? శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్వరూపం ఏదై ఉన్నది? అంతటా నిండి నివిడీకృతమై సూది మోపను సందు అంటూ లేకుండా సర్వం కూడా ఆత్మమయంగా ఎప్పుడైతే గోచరించుతూ ఉంటుందో, ఎప్పుడైతే అటువంటి స్వరూపమే అని నిర్ధారణ జరుగుద్దో, ఆ నిర్ధారణ జరిగిన యొక్క పూర్ణత్వం చెందిన ఏ మహనీయులైతే ఉంటారో వాళ్ళకి అటువంటి విష్ణువు యొక్క స్వరూపము ఇటువంటిది. ఆ విష్ణువు యొక్క మహోన్నతమైన మహోన్నత పదము పదము అయి ఈ విధంగా ఉన్నది అని వా మహనీయులు తెలుసుకోగలుగుతారు. అందాక ప్రతి ఒక్కరూ కూడా అందాక అటువంటి మహోన్నత పదవిని సాధించిందాక ప్రతి ఒక్కరూ కూడా ఈ అన్యప్రేమను ఏదైతే ఉన్నదో, ఈ అనేకత్వంతో కూడుకున్న ఏదైతే ఈ దృశ్యరూపకంతో కూడుకున్న బంధము సంబంధాలైతే ఉండయో వాటిని మొత్తాన్ని ఇది కాదు ఇది కాదు అని త్యజించి వాస్తవమైన సర్వ ఏకాత్మకమైన ఈ ప్రపంచం మొత్తం ఒకటే తప్ప రెండవది లేదు అని అటువంటి స్థితికి వచ్చిందాక ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని కాదు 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 అనుకుంటూ చివరికి ఈ కాదనుకున్నది కూడా పరమాత్మమయంగానే చూడగలిగే యొక్క సత్తాని ఎవరైతే సంపదని సాధించుకోగలుగుతారో వాళ్ళే ఆ విష్ణువు యొక్క స్వరూపాన్ని చూడగలుగుతారు. అదే ఇక్కడ అటువంటి మహోన్నత పదమై ఉన్నది. ఈ విషయమున శాస్త్రములు కూడా అన్నీ కూడా సమ్మతించినవి. మరి ఈ సర్వ ఉత్తమమైన పదవి, సర్వోత్తమమైన ఈ పరమాత్మ యొక్క పదవి, ఈ విష్ణువు యొక్క మహోన్నత పదవి ఏవి సమ్మతించినవి అంటే అన్ని శాస్త్రాలు కూడా ఈ పదవినే సమ్మతించినవి అన్నమాట. అంటే శాస్త్రాలన్నింటిలో కూడా మూలమైన విష్ణువు యొక్క స్వరూపము ఇటువంటిది అని అన్నీ కూడా నిర్ధారణ చేసినాయి నిర్ధారణ చేసినవి అన్నమాట. ఆ శాస్త్రాలు నిర్ధారణ చేసినవి ఆ సహజ సిద్ధంగా ఉండ విష్ణు భగవానుడి యొక్క స్వరూపము ఇక్కడ అటువంటి అనుభవము పొందిన ఏ సాధకుడు ఏ భక్తుడైతే ఉన్నాడో ఆ భక్తుడి యొక్క అనుభవము ఈ మూడు ఒకటైన యొక్క స్థితే వాస్తవమైన భగవంతుని యొక్క దర్శనము. అటువంటి భగవంతుని యొక్క దర్శనాన్ని ఎవరైతే దర్శింపగలుగుతారో అటువంటి వారే ఇక్కడ ఈ జనన మరణాలకై ఈ సృష్టికి అనేది ఆవల ఉంటారే తప్ప సృష్టిలో ఎప్పుడూ కూడా వాళ్ళు బంధాన్ని కలిగించుకోరు. భగవాన్ సర్వభూతేషు లక్ష్మితః స్వాత్మనా హరిః దృశ్యై దృశ్యైర్బుద్ధ్యాదిభిర్ద్రష్ట లక్షణైరనుమాపకైః. ఈ సమస్త చరాచర ప్రాణులందును వాని ఆత్మరూపమును భగవంతుడగు శ్రీహరియే గోచరించుచూ ఉన్నారు. ఈ బుద్ధి మొదలైన దృశ్య పదార్థములు వారిని సూచింపజేయనవి అయి ఉన్నవి. వారు వీని అన్నింటి యొక్క సాక్షియగు ద్రష్ట అయి ఉన్నారు. ఎక్కడ ఉన్నారు అయ్యా ఈ ఆత్మరూపము అంటే భగవంతుడగు శ్రీహరి ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ గోచరించుతూ ఉన్నారు అంటే ఈ సమస్త చరాచర ప్రాణులందును. అంటే ప్రాణ ప్రాణవండ యొక్క చరో స్వరూపం ఏదైతే ఉన్నదో అది కదిలేది కానీ కదలనది కానీ ఏ అయితే ఉండే చరాచర కదిలేది కదలంది, వీటన్నింటి ఎందును వాని ఆత్మరూపమున భగవంతుడగు శ్రీహరియే గోచరించుచున్నారు. ఎక్కడ గోచరించుచున్నాడు హరి?
ప్రతి ఒక్క శరీరములో, ప్రతి ఒక్క ఉపాధిలో, సర్వజీవకోటిలో కూడా అంతరాత్మ రూపమున కనపడకుండా ఈ దృశ్యానికి దుక్కురూపముగా ఆంతరంగికంగా ఉండి కనపడకుండా అవ్యక్త రూపకంగా ఉండ యొక్క స్వరూపమే ఇక్కడ ఆత్మరూపమున శ్రీహరి యొక్క స్వరూపము ఆత్మరూపమగు భగవంతుడగు శ్రీహరియే గోచరించుతున్నారు. ఎవరికి గోచరించుతూ ఉంటాడు అయ్యంటే ఎవరైతే తన శరీరములో నేననుకుంటూ ఉన్నాడో తన శరీరాన్ని వైరాగ్యము చేత, భక్తి చేత, జ్ఞానము చేత విచారణ చేసి ఆ భక్తి జ్ఞానం వైరాగ్యాలతోటి విచారణ చేసి వైరాగ్యంతో ఈ శరీరం కాదు అని దృఢమైన నిర్ నిర్ణయముతోటి శరీరాన్ని కాదని వాస్తవమైన శరీరానికి ఆంతరంగికంగా ఉండే ఆత్మరూపకమే తానయ్యుంటాడో అటువంటి వానికే ప్రతి ఒక్క శరీరములో ఈ చరాచర ప్రపంచం మొత్తంలో కూడా ఆ చరాచర ప్రపంచం కదిలేదాంటో కదలందాంటో కూడా తన అంతరాత్మ యొక్క స్వరూపమే అంతటా నిండి ఉన్నది అని అటువంటి అనుభవాన్ని పొందగలుగుతాడు భక్తుడు, నిజమైన భక్తుడు. అటువంటి భక్తి వైరాగ్యము కలిగిన వాళ్ళు ఎవరైతే ఉండారో వారే, వారికే భగవంతుడగు శ్రీహరే ఈ సర్వాత్మస్వరూపము సరాచర ప్రపంచమునందు ఆత్మరూపాన భగవంతుడగు శ్రీహరియే గోచరించుతూ ఉన్నారు. ఈ బుద్ధి మొదలైన దృశ్య పదార్థములు వారిని సూచింపజేయన చేయునవి అయి ఉన్నవి. ఈ బుద్ధి మన అంతరంగికంగా బుద్ధి ఏదైతే ఉందో ఈ బుద్ధి ఈ మొదలైన ఈ దృశ్య పదార్థములు ఇవన్నీ కూడా దృశ్య పదార్థములను వారిని సూచింపజేయనవి అయి ఉన్నవి. ఈ బుద్ధి కూడా ఏదైతే మన అహంకారంతో కూడుకున్న బుద్ధి ఏదైతే ఉన్నదో అది వాస్తవానికి భగవంతుణ్ణి చూపించలేదు. ఏదైతే భక్తితో కూడుకొని జ్ఞానంతో కూడుకున్న బుద్ధి ఏదైతే ఉందో ఆ బుద్ధే భగవంతుని యొక్క స్వరూపం ఇట్టిదని మనకు సూచించుతూ ఉంటుందన్నమాట. వారు వీని అన్నింటి యొక్క సాక్షియగు ద్రష్ట అయి ఉన్నారు. ఇక్కడ ఎవరయ్యా సాక్షి రూపంలో ఉన్నారు అంటే ఈ అన్నింటికి మన ఇంద్రియాదులు మొత్తానికి కూడా అన్ని క్రియలకు కూడా సాక్షి మాత్రంగా వెలిగిచున్న ఆ శ్రీహరి ఒక్కడే తప్ప వేరే వాళ్ళు కానే కాదు అని శుకదేవుడు ఈ విధంగా ప్రబోధం చేయుచూ ఉన్నారు పరీక్షిత్ మహారాజుకి. ఓం తత్సత్.